48 Laws of Powerలోని Law 5 ఎంతైనా నీ reputation మీదే ఆధారపడుతుంది. దాన్ని నీ ప్రాణంలా కాపాడుకో. నీ reputation అంటే ప్రజలు నీ గురించి చెప్పే మాటలు కాదు, నీ పేరు నడిచే శబ్దం, నీ ఎగ్జిస్టెన్స్కు వచ్చే గౌరవం, నీ ముఖం కనిపించే ముందు నీ పేరు వచ్చే శక్తి. ఈ లా చెబుతోంది, ఖ్యాతి నీ శక్తి యొక్క పునాది. ఒక మంచి reputation ఉన్నప్పుడు నీ శత్రువులు తలెత్తి నీ మీదికి రావడం ముందే ఆలోచిస్తారు. నీ సహచరులు నిన్ను నమ్ముతారు. నీ మాట నీకు ముందే గౌరవాన్ని తెస్తుంది. జనరల్ లియాంగ్ అనే సైనిక నాయకుడికి అతి తక్కువ సైన్యముంది. శత్రువు పెద్ద సైన్యంతో వస్తోంది. అయితే లియాంగ్ ఏమి చేశాడు? అతను కోట ద్వారాలు తెరిచి ఉంచి పైన కూర్చుని ప్రశాంతంగా సాధువేషంలో వీణ వాయించాడు. ఎందుకంటే శత్రువు అతని వైఖరి చూసి అడిగింది, లియాంగ్ ఇంత నిశ్శబ్దంగా ఉన్నాడు అంటే తప్పకుండా ఎక్కడో ట్రాప్ పెట్టి ఉంటాడు. అతని reputation, స్లీపింగ్ డ్రాగన్ అన్న పేరు వారికి భయాన్ని కలిగించింది. పోరాటం జరగకముందే వారు వెనుదిరిగారు. ఖ్యాతి నీకోసం పోరాడుతుంది. నిజ జీవితంలో కూడా నీ reputation నీకు ముందుగా వెళ్ళి ప్రజలలో నీ స్థాయిని నిర్ణయిస్తుంది. కాబట్టి నీ రెప్యుటేషన్ని నువ్వే డిజైన్ చెయ్యి. ఒక ముఖ్యమైన మంచి లక్షణం, ఉదాహరణకి నమ్మకమైనవాడు, తెలివైనవాడు, కష్టపడేవాడు, దానిపైనే నీ పేరు నిర్మించుకో. దాన్ని కన్సిస్టెంట్గా రీఇన్ఫోర్స్ చెయ్యి. నీతో ఉండేవాళ్లు కూడా నీ గొప్పతనాన్ని ప్రతిబింబించేలా చూసుకో. నీ రెప్యుటేషన్కి ముప్పు వస్తే దానిని సటిల్గా, తెలివిగా కౌంటర్ చెయ్యి. సూటిగా, డిఫెన్సివ్గా రెస్పాండ్ చెయ్యొద్దు. ఈరోజు ఒక ప్రశ్న: జనం నీ పేరు విన్నప్పుడు వారు ఏ ఒక్క పదం గురించి ఆలోచిస్తారు? అది హార్డ్ వర్కింగ్, బ్రిలియంట్, రిలయబుల్, ఫియర్లెస్సా? నీ reputation నీ భవిష్యత్తును కట్టబెట్టే ఇన్విజిబుల్ ఆర్మర్. గుర్తుంచుకో, ఖ్యాతి అంటే మాటలు కాదు, కాని అది తెచ్చే గౌరవం. రేపు Law 6, గమనికను ఎలా ఆకర్షించాలో నేర్చుకుంటాం. అది పవర్ యొక్క నెక్స్ట్ ఇంపార్టెంట్ షాగ్. ఈ జర్నీని కొనసాగించాలంటే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మీ లెజెండ్ని ఈ రోజు నుంచే నిర్మించటం ప్రారంభించండి.